గిరిజనుల లెక్కల ప్రకారం రిజర్వేషన్లు ఇవ్వాలని వీరనారిమణుల ఆశయ సమితి కోరింది. ఖమ్మంలో సమితి ఆధ్వర్యంలో ప్రపంచ ఆదివాసీల దినోత్సవాన్ని నిర్వహించారు. అడవిని ఆదివాసులకు దూరం చేసే కుట్ర జరుగుతుందని సమితి మహిళా ప్రతినిధి ఆరోపించారు. చట్ట ప్రకారం పోడు భూములకు పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వారి బ్రతుకులు చీకటిగా మారుతున్నాయని అన్ని రంగాలలో అవకాశాలు కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో భద్రునాయక్, పలువురు ఆ సమితి ప్రతినిధులు పాల్గొన్నారు.
మిగతా ప్రాంతాల్లో, ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతాల్లో, ఇతర గిరిజన ప్రాంతాల్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయి. దాని మీద సమాధానము చెప్పడం లేదు. కాబట్టి వీటన్నిటినీ కూడా వెంటనే మానుకోవాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. తెలంగాణ రాష్ట్రంలో మరి ప్రజాపాలన అని చెప్పినటువంటి revanthreddy గారు ఇప్పటి వరకు గిరిజన శాఖకు minister కేటాయించినటువంటి ఒక పరిస్థితి ఉన్నది. ఇది ఏ రకంగా న్యాయమవుతుంది? మరి ఇలాంటి సమస్యలు, ఇలాంటి ప్రశ్నలు అనేకం ఉన్నాయి. కాబట్టి గిరిజన దినోత్సవాన్ని పురస్కరించుకొని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేస్తున్నాము. రాజ్యాంగంలో ఉన్నటువంటి రక్షణ చట్టాలు అనేటువంటివి, ప్రాథమిక హక్కులు ఏవైతే ఉన్నాయో రాజ్యాంగంలో పేర్కొన్నటువంటివి అవి పటిష్టంగా అమలు జరగాలి. అదేవిధంగా యూనియన్లో గుర్తించినటువంటి తీర్మానం చేసినటువంటి ఏవైతే సం ఏవైతే తీర్మానాలు ఉన్నాయో అవి పటిష్టంగా అమలు చేసి గిరిజన సమాజాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ రాబోయేటువంటి ఏదైతే ప్రపంచ ఆదివాసీ దినోత్సవాలు ఉన్నాయో అవి అధికారికంగా జరిపి వాటిపైన శ్వేతపత్రాన్ని విడుదల చేయాలి చేయాల్సినటువంటి అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉందని చెప్పి డిమాండ్ చేస్తూ.
కూడా ఛత్తీస్గఢ్ పోవాలంటే పోనీయకుండా మధ్యలోనే ఆపిన పరిస్థితి ఉంది. మరి ఇవాళ రాజ్యాంగాన్ని కూడా తుంగలో తొక్కుతూ మరి ఆదివాసులకు అందాల్సిన హక్కులను కూడా కాలరాస్తున్న పరిస్థితిని మరి సభ్య సమాజం అంతా కూడా ఒక్క తాటితోటి ఇవాళ ఒక రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అవసరం ఉన్నది. రాజ్యాంగంలో ఉన్న హక్కులనే అడుగుతున్నారు ఆదివాసులు కూడా. మరి పొందుపరిచింది పాలకులే కాబట్టి వాటిని అమలు కూడా వాళ్ళే పూనుకొని దాన్ని మరి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి అలా మన గిరిజన గూడాలల్లా తండాలల్లా వాళ్ళకు సరైన న్యాయము సరైన విధంగా వాళ్ళు జీవించడానికి వాళ్ళకి అన్ని అవకాశాలు కల్పించాలి. ఈ రోజు కూడా చాలా ఘోరమైన పరిస్థితులలో ఆదివాసీ గూడాలు ఉన్నాయి. కనీసం రోడ్లు లేవు, కనీసం వాళ్ళకు ఎలాంటి వసతులు లేవు, హాస్పిటల్స్ లేవు, విద్య లేదు, వైద్యం లేదు, ఇలాంటి స్థితి ఉన్నది. అవన్నీ కూడా ఈరోజు మరి మన ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళు ఆలోచించి వాళ్ళకు కూడా అన్ని అవకాశాలు, సమాన అవకాశాలు కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి తప్పకుండా ప్రభుత్వాలు అట్లా ఆలోచించాలని కోరుతూ కోరుతూ మన.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ఆదివాసీల అంతర్జాతీయ ఆదివాసీల దినోత్సవం జరుగుతున్నా కూడా ఈరోజు ఆదివాసీల స్థితి చాలా దారుణంగా ఉన్నది. వాళ్ళను వాళ్ళ బ్రతుకు వాళ్ళను బతకనివ్వకుండా వాళ్ళ హక్కులను కాలరాస్తూ ఏ అడవినైతే వాళ్ళు నమ్ముకొని బతుకుతున్నారో ఆ అడవి బిడ్డలను అడవి నుండి వేరు చేసే ఉద్దేశంతో ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పటికైనా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అడవిని నమ్ముకొని బతుకుతున్న అడవి బిడ్డలను హింసించకుండా, వాళ్ళ హక్కులను కాలరాయకుండా, వాళ్ళ వాళ్ళు స్వేచ్ఛాయుత జీవితాన్ని గడిపే విధంగా, వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలను అణిచివేసి కాలరాచే విధంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలు ఉండొద్దని డిమాండ్ చేస్తూ, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలకు అణచివేతకు వ్యతిరేకంగా గిరిజనులంతా ఏకమై సంఘటితంగా ఉద్యమించాలని విజ్ఞప్తి చేస్తూ.
పాలకులు కేవలం ఆ దినోత్సవం రోజే మహనీయుల్ని స్మరించడం కాకుండా ఇవాళ మేము ఇక్కడ ఒకటే డిమాండ్ చేయదలుచుకున్నాం పౌర సమాజంగా, ఏదైతే ఆదివాసీల్ని అణచివేస్తూ వారి యొక్క రక్షణ చట్టాల్ని తుంగలో పొడుస్తున్నటువంటి ఇవాళ పాలక పక్షాలకు మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, మీకు ఎంత మాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఆదివాసీ రక్షణ చట్టాల పట్ల కానీ ఆదివాసీ సమాజం మీద కానీ మీకు ఎంత మాత్రం ప్రేమ ఉన్నా చిత్తశుద్ధి ఉన్నా ఆదివాసీల హామీలు, డిమాండ్లు, వాగ్దానాలు అనేకం ఉన్నాయి. ఇవాళ ఆదివాసీ చట్టాలు అయినటువంటి వన్ not seventy లాంటి, పీసా చట్టాలు లాంటి, జియో నెంబర్ త్రీ లాంటి అనేక వారి జీవితానికి సంబంధించిన చట్టాలు అనేకం ఉన్నాయి. ఇవాళ నిర్వీర్యం అవుతున్నాయి, దుర్వినియోగం అవుతున్నాయి. వాటిని ఆ రాజ్యాంగ సూత్రాలని, మౌలిక సూత్రాలని వాళ్ళ తుంగలో దోస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా రాష్ట్ర పాలకులు కానీ కేంద్ర పాలకులు కానీ ఆదివాసీ దినోత్సవాల్ని జరపడం అంటే, లేకపోతే ఆదివాసీ సమాజాన్ని గౌరవించడం అంటే, ఆదివాసీ సమాజం అభివృద్ధి కోసం మీరు పాటుపడడం అంటే ఆదివాసీలకు ఉన్నటువంటి హక్కుల్ని, వారి యొక్క ఆత్మగౌరవాన్ని, వారికి రావాల్సిన సంక్షేమ పథకాల్ని అమలు చేయటమే పటిష్టంగా తూచా తప్పకుండా రాజ్యాంగం చెప్పినటువంటి తూచా తప్పంగా అమలు చేయటమే ఆదివాసీ సమాజాన్ని మీరు గౌరవించటం, ఆదివాసీ సమాజాన్ని మీరు ఇవాళ ప్రోత్సహించడం, అభివృద్ధి పరచడాన్ని మేము భావిస్తూ ఉన్నాం.